గడిచిన పదేళ్లలో తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ ఎన్నో సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టి దేశానికి ఆదర్శంగా పాలన చేశారని, గత పదేళ్ల పాలన ఎట్లుండే ఇప్పుడు ఎట్లుంది అని Mahabubnagar parliament T R S party అభ్యర్థి మన్నె శ్రీనివాస్ రెడ్డి అన్నారు. పార్లమెంటు ఎన్నికల్లో భాగంగా షాద్నగర్ నియోజకవర్గం పరిధిలోని ఫరూక్ నగర్ మున్సిపల్ పరిధిలోని ముఖ్య కార్యకర్తల సమావేశం నిర్వహించారు. మంగళవారం స్థానిక రెడ్ రోజ్ ఫంక్షన్ హాల్లో నిర్వహించిన ఈ సమావేశానికి స్థానిక ఎమ్మెల్యే అంజయ్య యాదవ్ అధ్యక్షత వహించగా ఎంపీ అభ్యర్థి మన్నె శ్రీనివాస్ రెడ్డి, మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్, స్థానిక సంస్థల ఎమ్మెల్సీ అభ్యర్థి నవీన్ రెడ్డి, పార్లమెంటు ఎన్నికల అసెంబ్లీ ఇన్ఛార్జి బాలరాజ్ తదితరులు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా మన్నె శ్రీనివాస్ రెడ్డి మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ వచ్చింది కరువు తెచ్చింది అని అన్నారు. ఇక ఇదే పరిస్థితి ఐదేళ్లు కొనసాగితే ప్రజల అవస్థలు పడతారని ఆయన అన్నారు. నన్ను గెలిపిస్తే షాద్నగర్ నియోజకవర్గంలోని యువతకు ఉద్యోగ అవకాశాలను కల్పిస్తారని ఆయన హామీ ఇచ్చారు. అదేవిధంగా మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్, ఎమ్మెల్సీ అభ్యర్థి నవీన్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే అంజయ్య యాదవ్ తదితరులు మాట్లాడారు. ఈ కార్యక్రమంలోని మాజీ సహకార సంఘం chairman Rajavaraprasad, Z P vice chairman Eta Ganesh, Shadnagar municipal chairman Narender, vice chairman Natarajan, S C S T commission మాజీ సభ్యుల సభ్యులు రాంబల్ నాయక్, సీనియర్ నాయకులు బెంది శ్రీనివాసరెడ్డి, వంకాయల నారాయణరెడ్డి, రాజ్యలక్ష్మి, మున్సిపల్ కౌన్సిలర్లు ఈశ్వర్రాజు, అంతయ్య, వెంకటరామిరెడ్డి, వివిధ గ్రామాల మాజీ సర్పంచులు, బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
అన్ని ప్రాంతాలను అన్ని కులాలను అభివృద్ధి చేస్తుంది. అదేవిధంగా పింఛన్ ఇచ్చినప్పుడు అదే పింఛన్ ఇచ్చినప్పుడు ఎవరికైనా కాంగ్రెస్ చేసారు, పింఛన్ రావడానికి పింఛన్ ఇచ్చిందా రాలేదంటే నువ్వు కోట్లు. అదేవిధంగా తొలుతనే దళిత బంధు, బీసీ బంధు, అదేవిధంగా మైనార్టీ బంధు స్టార్ట్ చేసింది. అంత అంచెలంచెలు చేయాలని నా ఒక్కసారి వచ్చిన ఒకసారి బీసీలకు ఇచ్చినాడు, ఆయనకి ఇచ్చింది మీకు వచ్చిందా అని ప్రచారం చేసింది. దళిత బంధు ఆయనకు వచ్చిందా మీకు వచ్చిందా అని చెప్పి ప్రచారం చేసింది. రాని వాళ్ళంతా మా కోట్లు వేయమని చెప్పారు. కేసీఆర్ ఏమనంటే ఒత్తుల వారికి ఇస్తా, తప్పకుండా అందరికి ఇస్తా అని చెప్పాడు. తొలుత స్టార్ట్ చేసిండు. మొన్న కరోనాలో అలా యాభై లక్ష కోట్లు నష్టం వచ్చిన కొద్దిగా లేట్ అయింది, అవి ఇచ్చిన అవి ఇచ్చడంలో కొద్దిగా ఆలస్యమైంది అలా ప్రచారం చేసిండు. మనం ఇప్పుడు ఏమని లేదు, మనం కూడా అదే ప్రచారం చేయాలి. అయ్యా మేము ఇస్తున్నాగా మళ్ళీ దళిత బంధు పది లక్షలు కాదు పన్నెండు లక్షలు ఇస్తున్నా ఎవరికైనా ఇచ్చిండా? అదేవిధంగా రెండు వేల పింఛను నాలుగు వేలు పింఛను ఇస్తాను కదా, మన నాలుగు వేల పని పడుచుకున్నప్పుడు వాళ్ళకి ఏం ఆదాయం లేదు, వాళ్ళ కన్నంతా మన తెలంగాణ మీద నీళ్ళ మీద నీళ్ళ మీద. కాబట్టి ఆ నాయకులు ఢిల్లీలో పైరవి చేసి బలవంతాన తెలంగాణ తీసుకుపోయి ఆంధ్ర వెళ్తున్నారు. మా తెలంగాణ మాకు కావాలని పోరాడి విద్యార్థులు పోరాటం చేసినప్పుడు పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో మూడు వందల అరవై తొమ్మిది మంది విద్యార్థులను పిట్టలుగా ఖచ్చితంగా చరిత్ర కాంగ్రెస్ పార్టీ. ఇక్కడ బ్రహ్మానంద ముఖ్యమంత్రి, అక్కడ ఇందిరా ఇందిరాగాంధీ ప్రధానమంత్రి. ఏమన్నారు విద్యార్థులు ఏం చేశారు? మా తెలంగాణ మా కావాలని పాపమా? అటువంటి ఉన్న చరిత్ర కాంగ్రెస్ని ఇప్పుడు కాంగ్రెస్ తెలంగాణ ఇచ్చామంటే ఎంత బాధపడాలో అర్థం చేసుకోండి. అప్పుడే కలపకుంటే మా పరిస్థితి వాళ్ళకి చాలా అద్భుతానికి జాబ్ తెలంగాణ చాలా అభివృద్ధి చెందింది. కాబట్టి మీ అందరితో మనం చేశానంటే చాలా ఉన్నాయి కాంగ్రెస్ చరిత్ర చెప్పాలంటే. మన తెలంగాణ పీడనే కాంగ్రెస్ ప్రభుత్వం. కాబట్టి మీరు అర్థం చేసుకోవాలి. ఇంకా చాలా మన తెలంగాణ కానీ ఏదైనా తెలంగాణ ప్రాంతం ప్రాంతం కానీ మనంగా తెలంగాణ ఆంధ్ర కలుపుకుంటే మన రాయలసీమ కానీ ఇవన్నీ మన ప్రాంతాలు కానీ మనకి ఎప్పుడో నీళ్ళు.
ఇంతకుముందు ఆయన నీళ్ళు ఉన్నాయా మీ ఊర్లో అంటే ఎక్కడ బిందెలు పట్టుకొని ఓ కిలోమీటర్ల కొద్ది పోతుంటారు. షాద్ నగర్ అనగానే ఓ ఈజీ చెప్తారు, ఇది గడ్డ మీద ఉంది, బోర్లు పడవు, వర్షాలు రావు, ఏదో ఒక సాకు చెప్పి పక్కకు పడేస్తే తప్ప నీళ్లు రాపాలనే ఆలోచన కూడా లేకుండే ఆ గత ప్రభుత్వాలలో. ఇలా ఏ గ్రామంలో చూసినా రెండు వేల పద్నాలుగు కన్నా ముందు పరిస్థితి మర్చిపోయింది అందరూ. మా అక్కోళ్ళు అయితే ముందు మర్చిపోయారు. ఫస్ట్ నీళ్ళ తిప్పలు మీకే ఉండేవి. నీళ్ళు బిందె మీద బిందె పెట్టుకొని, ఒక బిందె కాదు మళ్ళీ బిందె మీద ఇంకో బిందె పట్టుకొని ఇట్లా దూరం పోయిస్తుంది. నీళ్ళ నుంచి స్టార్ట్ అవుతున్న కష్టాలు. ఇంకా హాస్పిటల్ ఒక రోజు నేను మంత్రిగా ఉన్నప్పుడు చూస్తే కరోనాలో ఏం లేదు హాస్పిటల్. అప్పుడు అప్పుడే కొంత రిపేర్ చేయించిపోయింది. ప్లే గ్రౌండ్, స్టేడియము, హాస్పిటల్స్, రోడ్లు. అంజయ్య యాదవ్ గారు సీఎం గారితో కొట్లాడే నాయకులు, కార్యకర్తలు వాళ్ళకి ఎక్కువ, మనకి ఎక్కువ, మనకి అన్నిట్లో ఎక్కువ. మరి గుంపు మనదే ఉండి ఓట్లు ఎక్కడ పోయా, ఎందుకు పోయా, ఏమైంది? ఆ ఎలక్ట్రానిక్ ఓటింగ్ మింగిందా లేకపోతే ఏం జరిగింది? ఒక్కసారైనా మీరు విశ్లేషించుకోండి. నష్టం ఎవరికి? ఈ ప్రభుత్వం, కేసీఆర్ ప్రభుత్వం పోవడం వల్ల నష్టం ఎవరు జరిగింది? మళ్ళా బిందెలు పట్టుకొని బోరింగ్ కాడికి పోతున్నారు, వాటర్ ట్యాంకర్లు వస్తున్నాయి, బోర్ మిషన్లు వచ్చి దుంపుతున్నాయి, మళ్ళీ కొడుతున్నాయి డగ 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 డగ. మళ్ళీ ఇన్వర్టర్ షాప్లో తిరుగుతున్నారు, మోటార్ రిపేర్ షాప్లకు గిరాకీ వచ్చింది, ఇన్వర్టర్ దుకాణాలకు గిరాకీ వచ్చింది, మళ్ళీ పాతవే వస్తున్నాయి. ఒక అవకాశం వచ్చింది ఇప్పుడు మళ్ళా ఈ ఎంపీలను మనం గెలిపించుకోకుంటే ఇంకా పాతాళలోకం వెళ్ళిపోతూ గుర్తుపెట్టుకోండి. ఎమ్మెల్యే పోయింది, గవర్నమెంట్ పోయింది.
ఏ విధంగా ఉండే, నీళ్లు లేక, కరెంటు లేక, వ్యవసాయంలో చేను ఎండిపోయి, కరెంటు మోటార్లు కాలిపోయి మన ఈ యొక్క స్థానికాన్ని వదిలిపెట్టి ఊర్లు వదిలిపెట్టి బాంబే, పూనా, దుబాయ్ పోయిన పరిస్థితులు ఏ విధంగా ఉండేనో ఒక్కపారి ఆలోచన చేసుకోండి మీరు. ఎందుకొరకంటే తెలంగాణ తీసుకొచ్చే నాయకుడు మన కేసీఆర్ గారు. కష్టపడి తెచ్చుకున్న నాయకునికి మన తెలంగాణ పైన ప్రేమ ఉంటుంది, అవతలికెళ్ళి వచ్చిన వాళ్ళకి వాళ్ళకి ప్రేమ లేకుంటుంది. ఎందుకొరకంటే మీరు చూస్తున్నారు, నిన్న మొన్న ప్రకటించిన పథకాలు అమలు చేయడంలో కాంగ్రెస్ ఏం ఏం చేస్తున్నదో ఆలోచన చేసుకోండి మీరు. అదే ఇంకోటి చెప్తున్నా, బీజేపీ అసలే మన తెలంగాణ చేసింది లేదు. కృష్ణానదిని తేగలుగుతాడా, గోదావరి నదిని తేగలుగుతాడా అని మనం అనుకుంటున్నాం. కానీ అక్కడ ఉత్తరాన గోదావరి నీళ్లు, మరి దక్షిణాన కృష్ణా నది నీళ్ళు ఇచ్చి ఈరోజు మన కిచెన్ రూమ్లలో, మన పొయ్యింట్లో నీళ్లు దొరుకుతున్నాయి. ఇది వాస్తవమా కాదా, ఏ నాయకుడైనా చేసిండా అని మీరు ఒక్కపారి ఆలోచన చేసుకోండి. మామూలు విషయం కాదు ఇది. ఒక కుటుంబాన్ని ఏ విధంగా తీసుకుపోతాడో మన కేసీఆర్ గారు ఆ విధంగా తీసుకొచ్చిండు. ఇటువంటి నాయకుని మనం ఈరోజు విస్మరించుకున్నామంటే మన ఎంతవరకు మనకు కేసీఆర్ పైన అభిమానం ఉన్నదో, ఎంత తప్పు చేసినామో ఒక్కసారి ప్రతి ఒక్కరు ఆలోచించుకోవాలి. మామూలు విషయం కాదు. ఇక్కడ చూస్తున్నాం, చుట్టుముట్టు ఉన్న రాష్ట్రాల్లో చుట్టుముట్టు చూడండి, వాళ్ళ ఆర్థిక పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి. ఇంకా బీదోడు బీదోడుగానే ఉన్నాడు, బలిసినోడు ఇంకా బలిసిపోతున్నాడు. ఎందుకంటే బీజేపీ ప్రభుత్వాలు ఎక్కువ రాష్ట్రాల్లో ఉన్నాయి. కార్పొరేట్ శక్తులకే వాళ్ళు వత్తాసు పలుకుతున్నారు, వాళ్ళు చేసిన లోన్లను మాఫ్ చేస్తున్నారు. కానీ రైతులు కానీ, రైతు కూలీలు కానీ, గ్రామాల్లో ఉండే ప్రజలను కానీ వాళ్ళు పట్టించుకుంటలేదు. ఇది గమనించండి మీరు మొట్టమొదలు. ఈరోజు చిన్న ఈరోజు నిరూపిస్తా. ఎందుకొరకంటే మనసున్న నాయకుడు ఈరోజు రెండు వేల పద్నాలుగు నుంచి ఈ పది సంవత్సరాల లోపల కేసీఆర్ గారు ఏ విధంగా అభివృద్ధి చేసిండా చేయలేదా అని మన గుండె మీద చేసుకొని ఒక్కసారి ఆలోచించుకుందాం. ఈరోజు నీళ్ళ విషయంలో కాదు, కరెంటు విషయంలో కాదు, ఈరోజు ఒక యుద్ధ ప్రాతిపదికన మన తెలంగాణను ఒక బిల్డింగ్ ఏదైతే స్థాపిస్తారో పరిష్ పూర్తి స్థాయిగా పర్మనెంట్గా శాశ్వతంగా ఈరోజు పరిష్కారం చేసిండా చేయలేదా ఒక్కసారి ఆలోచన చేసుకోండి మీరు. మామూలు విషయం కాదు ఇది. మన బతుకులు గతంలో ఏ విధంగా ఉండే, ఈరోజు ప్రతి ఒక్కరి ఆర్థిక పరిస్థితి మన కేసీఆర్ గారి యొక్క పథకాల వల్ల జరిగిందా జరగలేదా ఒక్కసారి ఆలోచన చేసుకోండి మీరు. మామూలు విషయాలు కాదు ఇవన్నీ. మిషన్ భగీరథ నీళ్ళంటే ఈరోజు మిషన్ భగీరథ చేస్తుంటే ఏంది ఈ పిచ్చోళ్ళు ఇట్లా చేస్తున్నారు, తెలంగాణ ప్రభుత్వం ఏ పిచ్చి పట్టిందా అని చూస్తున్నారు. ఏ లంబడతాండలకి వెళ్ళ పోయినా పైపులు వేస్తున్న పోతున్నారు, చేస్తున్నారు, ఎండా ఇష్మి అనకుండా ప్లాన్ చేస్తున్నారు. ఎట్లా వస్తాయి?
నువ్వు రుణమాఫీ చేయకుంటే ఆగస్టు పదిహేనుకు నువ్వు ముఖ్యమంత్రి పదవికి రిజైన్ చేస్తావంటే ఆయన ఇప్పుడు దానికి సమాధానం ఏం చెప్తాడు తెలుసా? నన్ను కూలుస్తామనుకున్నారు, పేగులు మెడకేస్తా అది చెప్తాడు తప్పించి ప్రజా సమస్యల మీద కొట్లాడే పరిస్థితి అయితే లేదు.
అంటే నేను ఎందుకు మీకు ఇంత చెప్తున్నంటే పరిస్థితులు మన పార్టీకి అప్పుడైనా బాగానే ఉన్నాయి, ఇప్పుడైనా బాగానే ఉన్నాయి. ఆ రోజు మన కార్యకర్తలు అంటే ఏమనుకోరంటే, అరే ప్రతి ఊర్లో మన వాళ్ళు అందరు లీడర్లు అంతా మన దాంట్లోనే చేయలేరు, నేను చెప్తలే అంటాను కొంతమంది, నేను చెప్తలే అంటాను కొంతమంది, అందరూ పాలు తెచ్చిపోయమంటే నీళ్ళు తెచ్చిపోసినట్టు సైలెంట్ కూకున్నారు. అది ఓ ఉద్యమం లేకొచ్చింది, వెళ్ళిపోయింది. కానీ పార్టీ కూడా గుర్తిస్తుంది, కింది స్థాయి నుంచి పై స్థాయి వరకు కూడా పార్టీ పటిష్టపరుస్తుంది. అది దృష్టిలో పెట్టుకోండి. ఎందుకంటే ముందున్న ఈ లోకల్ బాడీ ఎలక్షన్స్, అలాగే ఎంపీటీసీలు జెడ్పీటీసీలు అన్నీ వస్తాయి కాబట్టి క్షేత్రస్థాయిలో మనం గట్టిగా పనిచేయాలి. పార్టీకి కష్టకాలంలో మరొక్కసారి చెప్తున్నా అండి, పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు మనలాంటి నిజమైన కార్యకర్తలు భుజస్కంధాల పైన వేసుకొని మన ఎంపీ అభ్యర్థి గారిని భారీ లీడ్తో పోయినసారి ఇరవై ఎనిమిది వేలు లీడ్ ఇచ్చారు, ఈసారి కూడా అదే ఇరవై ఎనిమిది వేలు ఇచ్చి షాద్నగర్ గులాబీమయం అవుతుందండి అని చెప్పి మరొక్కసారి నిరూపించాలని అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
పని అయిపోయిందని మాట్లాడుతూ ఉన్నాం. అయ్యా బీఆర్ఎస్ పని అయిపోయింది అయితే మల్కాజ్గిరిలో సునీతా మహేందర్ రెడ్డి మా అభ్యర్థి నీ అభ్యర్థి ఎందుకు అవుతాడు? అదేవిధంగా చేవెళ్లలో రంజిత్ రెడ్డి మా అభ్యర్థి మీ అభ్యర్థి ఎందుకు అవుతాడు? అదేవిధంగా దానం నాగేందర్ సికింద్రాబాద్లో మా అభ్యర్థి మీ అభ్యర్థి ఎందుకు అవుతాడు? అభ్యర్థులు లేకనే మా అభ్యర్థులు గుంజుకుపోయినటువంటి నువ్వు నీ పని అయిపోయింది నా బిడ్డ రేవంత్ రెడ్డి అని చెప్పేసి అలా రేపు మహబూబ్నగర్ ఎలక్షన్లో మీరు అందరూ కూడా నిరూపించాల్సిన అవసరం ఉంది. పని అయిపోయింది, పని అయిపోయింది, ఓట్లేక దేనికైనా ఓట్లేక దేనికి ఎన్ని ఓట్లు పడ్డాయి, నీకెన్ని ఓట్లు పడ్డాయి, నాకెన్ని ఓట్లు పడ్డాయి. మొన్న జరిగినటువంటి ఎలక్షన్లో మనకు పడ్డ ఓట్లు రెండు వేల ఇరవై మూడులో ఎనభై ఏడు లక్షల యాభై మూడు వేల తొమ్మిది వందల యాభై ఆరు ఓట్లు మనకు పడ్డాయి, ముప్పై ఏడు పాయింట్ మూడు ఐదు శాతం. వాళ్ళకు పడ్డ ఓట్లు తొంభై రెండు లక్షల ముప్పై ఐదు వేల ఎనిమిది వందల ముప్పై మూడు ఓట్లు వాళ్ళకు పడ్డాయి. వాళ్ళకు మనకు తేడా ఎంత? నాలుగు లక్షలు, ఓన్లీ నాలుగు లక్షలు. నాలుగు లక్షల ఓట్ల తేడాతోనే పని.